ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
ప్రభుత్వ whip Dornakal MLA doctor Dharavath Ramachandra Naik మాట్లాడుతూ 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో గిరిజన సంక్షేమ నిధులను దారి మళ్లించారని పేర్కొంటూ అప్పుడు గిరిజన ప్రజానికాన్ని ఇబ్బంది పెట్టిన వారే ఇప్పుడు గిరిజనుల మధ్య చిచ్చు రగిలిస్తున్నారని అన్నారు.
రాష్ట్రంలో గత 10 సంవత్సరాల్లో గిరిజన సంక్షేమ నిధుల్ని దారి మళ్లించి ఓవర్సీస్ స్కాలర్షిప్ కానీ, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్లో పేమెంట్స్ కానీ, విద్యార్థులు యూనివర్సిటీలో చదివే మరి విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ కానీ 2018 నుండి మరి సంక్షేమ నిధులు దారి మళ్లించి అన్ని పెండింగ్ వేలాది కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టి సబ్సిడీలు ఇవ్వకుండా, పావుల వడ్డీలు చెల్లించకుండా గిరిజన ప్రజానికానికి ఇబ్బంది పెట్టిన వాళ్ళే ఈరోజు గిరిజనుల మధ్య చిచ్చును పెట్టి మరి పార్లమెంట్ అదే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు అడిగిన నివేదిక మీద ఒక చిచ్చును రగిల్చి మరి ప్రజల మధ్య ఈరోజు ఒక ఆందోళనకరమైన వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కొంతమంది.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.